ఎందుకై గాలి ఏమో ఉందేమో అమావాస్య నా పొద్దు మంత్రిపించుకో, నీకు ఒళ్ళులా సరిలేదు.
అంటే దయ్యం ఉందా నాకు? ఓరా
ఆయన పుంజులన్నీ అమ్మేస్తా ఉన్నావు.
పోనీ మాకు పరు లోపల నువ్వా? ఎక్కడైనా భార్య
మా
ఆహా నాదా ప్రాణేశ్వర, ఎన్ని జన్మల పుణ్యము
దేవి. ఏమిరా?
నువ్వు చేసుకో. ఆధార్ కార్డు ఆన్లైన్ చేయించాలంటే గ్రూప్ ఫోటో
ఏ ఆధార్ కార్డు ఆన్లైన్ చెప్తే మేము ఇద్దరు నీకేం పని?
అంత సీన్లో స్టోర్లో మా ఏలు పెడితేనే భీమ్ వచ్చేది.
మాయలు పెట్టినా వస్తాయిరా.
నీ ఏలు పెట్టి కోడి పుంజు పోతుంది.
పరు నువ్వు లోపలికే, పరు లోపలికే.
నాదా ప్రాణేశ్వర.
దేవి
ఆహా ఎన్ని జన్మల పుణ్యాన ఫలము, ఎన్ని జన్మల పుణ్యాన ఫలము.
అవును దేవి. బామ వినవే బంగారు కోమలి, బామ వినవే బంగారు కోమలి, బామ కొండమ్మ నా దేవి.
అలాగే తెలుపండి ప్రాణేశ్వర.
ఏం కాదు బామ్మ, నీకేమన్నా బుద్ధి ఉందా?
ఏమి?
పండగ బట్టలు తీసినామే వాడికి మల్తాడే హెత్తా నీకు.
అయ్యో మర్చిపోయినా ఉండు బిరిలే,
అయ్యే రాయికా ముందే ఉండాలి జాగ్రత్త నీకు.
మర్చిపోయినా కదప్ప కొత్త గుట్ల
అయ్యా కొత్త గుట్లు కాదు, ధైర్యం పడడా అనుమానమా తెలుసా?
చచ్చిపోతుంది అనుమానం ఎట్లా.
ఎవరికి అనుమానం ఉండదు.
గమ్మునుండు. ఆహా అందరూ కలసిన ఈ దేవ సభకు, అందరూ కలసిన ఈ దేవ సభకు చేసిన పనులేమి నా ప్రాణనాథ, చేసిన పనులేమి.
చిలిపి కన్నుల నిన్ను చూడగాని, చిలిపి కన్నుల నిన్ను చూడగాని వల్ల పొంగెనులే.
అలాగనే ప్రాణేశ్వర. ఆహా నన్ను మలికియ నా ప్రాణనాథ,
ఎవరు చేస్తాను ఇదిడా?
ఏమిటి చిన్న
మాట్లా
ఒరే ఒరే ఒరే
మాట మర్యాదకి రానిరా. ఏయ్ ఉత్తాట
చచ్చిపోతావు నా చేతిలో నా కొడక, నా కొడక ఏమిరా నా కొడక,
ఒరే ఒరే ఆ రోడ్లో మీ కొట్టుకో.
మళ్ళీ మాట్లాడుతావు నువ్వు?
ఎందుకు నా ఉసురు పోసుకున్నా నా కొడక, నీకు అవసరం పో. నా కొడుకు ఎందుకు మాట్లాడాలి?
ఏయ్ పొలంగా పగిలిపోతుంది నా కొడుక నీకు.
పెద్ద నీకన్నా వయసులో పోయినా ఇంకేమే?
ఎవరు నాకంటే పెద్దోడా? నీ మగమ్మ మా దయాదే.
అవునా?
యార్రా మీకు దాయేదే?
నువ్వు నాకు పెద్దనైనా ఊ అను,
మో
నేను నీ కొడుకా ఊ అను.
మోరా.
ఏ నువ్వు నాకు పెద్దనాయనా, నేను నీ కొడుకు, నువ్వు నా కొడుకు.
ఏయ్
ఏమ్మా ఎంతెంత ఉండారప్ప. పాస్బుక్లో ఎట్లా రాసిండు, పెద్దనాయన కొడుకు, మళ్ళా రేపు మూడు గంటలకు నువ్వు నా కొడుకు.
ఏయ్ నేను నీ కొడుకు, నువ్వు నా కొడుకు అట్లా కాదురా. కొడుకు ఎవరికన్నా కానీ ఒకరికే కొడుకు.
ఓ పని చేయి, నువ్వే నా కొడుకు అనుకో, మనుషులు అనుకోపు.
మనుషులే కానీ బయట కానీ నువ్వే నా కొడుకు.
సేమ్ టు you ఇంగ్లీష్లో ఊ అని అట్లా అంటే
మోనే అవునాంపా?
ఏమో ఇప్పుడు ఎట్లా రాహింటారేమోలే.
అప్పలకు వస్తాయి కదా ఇంగ్లీషు. ఏలుముద్ర
ఏలుముద్ర అవునా?
థమ్సప్ చవితి బిడ్డ
ఓ అసలు ఎవరు నువ్వు?
నేనే చిన్నాగిరెడ్డి.
గుర్తుపట్ల కోడిపుంజు పద్దెనిమిది నూర్లుకో.
ఇప్పుడు గుర్తుపడుతురా. ఆయన ఎవరు?
వాళ్ళ పెద్దమ్మ.
ఏ నా భార్య కొండమ్మ దేవిరా.
నాకు పెద్దమ్మ అయ్యప్ప అమ్మ.
ఈడెవడయ్యా ఈడ?
నా ఇంట్లో మంత్రి.
మంత్రి నరేంద్ర మోదీ. ఉత్త మోదీ, ఆ మోదీ కాదు ఉత్త మోదీ. నేనే గ్యాస్ ఎక్కిచ్చేది తగ్గించేది.
నీకేం పంగలేదేమరి నీకు?
నీకేం డౌట్?
ఓ అయినా నాకు ఇదో డౌట్, ఆయమ్మకు మొగుడు నువ్వా ఈడా?
ఏమి
అయ్యా మీ ఎక్క నా జేసీబీ రవి దొరకపనని మొగుడు అయినా నువ్వు అట్లా
దొడకపనిలే.
నేనే?
తొండాకలు పట్టాను, నీకేం డౌట్?
ఓ నువ్వేమో భార్యతో సరసమాడుకుంటాను సంతోషపడుతుండవులే.
నిజమే కదా, చూసినావు నన్ను.
నువ్వు ఆ పక్క చూసినప్పుడల్లా ఆయమ్మ నిన్ను సైగ చేస్తున్నాడు.
నా కొడక మలుగోల్పల్లి ఆ టర్నింగ్లో నరు రోడ్లో నరికేస్తా నా కొడక.
యాలరా
I mean ఇటు సైకి చేస్తానంట, ఆయన చేసేది బాగుందా?
ఏమే
అయిపోతే డబ్బుకొచ్చాడా?
వాళ్ళిద్దరు భార్య పడతారు రా, దప్పుకుంటారు, ఏమైనా చేసుకుంటారు, నీకేమే?
అట్లయితే మేమే ఇప్పుడు నేర్చుకుండేది
ఏంటే ఎట్లాడిదే అంటే అంటే
అట్లా ఆడిది అట్లా ఆడిది. ఇచ్చిపుచ్చుకుంటే బాగుంటుంది ఇచ్చేయి నీ మనసు,
చేసే చేసే చేయమని
ఇద్దరొక్కటైతే సరిపోతుంది ఇచ్చేయి నీ సొగసు. లవ్ మాడేది
లవ్ ಮಾಡ್ತೀయా?
యా.
రెండు అంతగా నేర్చుకోవాలనుకుంటే నువ్వు నేను పిలుచుకొచ్చుకోపో.
ఎవరైనా రాండి పెద్దమ్మ, బిడ్డను చూసేకి.
లే మీ ఊరి పిలుచుకొచ్చుకోపో.
నాదా ప్రాణేశ్వర, ఇందురు కలిసిన ఈ సభామందిరమునకు నన్ను పిలిపించినటువంటి కారణమేమిటో తెలపండి ప్రాణేశ్వర.
దేవి. అవును, ఏమిటి బామ, నేడు సభామందిరానికి పిలిపించిన మాత్రమున సందేహం అడుగుతున్నావు కదా, అలాగే తెలుపుతాను, వారికించు బామ.
తెలపండి ప్రాణేశ్వర.
బామ వినువే బంగారు కొమ్మలి బామ కొండమ్మ నాది మాటలు ఆలకించావే బామ
అలాగే తెలపండి.
ఆరు మంది కొడుకుల సంపద మనకే ఉన్నది బామ.
అలాగే ఉన్నారు కదా.
అవును దేవి.
ఈడే వస్తాడా? ఏమే మళ్ళీ పద్దనే చేస్తా, డిస్టర్బ్ చేయొద్దు.
ఎవరు ఈ టైంలో ఫోన్
ఏయ్ ఉండు పా, ఫోన్ మాట్లాడేటప్పుడు డిస్టర్బ్.
మాట్లాడు మాట్లాడు.
హలో ఉన్నాడే?
ఎవరో మనక
ఏమైందా? అయ్యో
ఏందో పెద్ద రహస్యమే.
అడుగు అడుగు దో దప్ప మెత్త వాళ్ళ కోడి పుంజు కనపడలేదంట.
ఎవరు ఎవర్రా ఏమంటా? మాకు పారా, నాకేం తెలుసా?
మాట్లాడు.
పారా, ఏంది మాట్లాడేదే?
వీనే అమ్మేసింటాడు.
అయ్యో పాడు పాడు పాడు. ఎంచే పడుకుని పాడు.
నోరు మీరు నీ బలమ చనిపోతున్నదంతా పసిపెట్టబడా పసిపెట్టబడా
పసిబెట్టి మంది పాటనే ఉంటాడు. పాడు పాడు.
పాడతాలే.
రేపు
కోడి పుంజులు పోయిన మగమ్మ ననిపా ఓరి మగమ్మ ఎవరు స్వామి వాడు వస్తే ఉండే మత్తెప్పించి వచ్చింది. ఏం చేసేది రామరామ? వాంతో ఎగుదునా దీంతో ఎగుదునా స్వామి?
అయ్యయ్యో బా
ఏంది పాడింది? మంచి కాదు నువ్వు.
పాడు.
ఏంది పాడేది? ఆరు మంది కోడుల సంపద మనకే ఉన్నది.
అలాగే ఉన్నారు,
అరే తక్కువ లేక రుక్కుమున్నది పాలుగుండలోన మనకు. అవును దేవి.
అలాగే ఉన్నారు కదా ప్రాణేశ్వర.
అరే ఎక్కిన తనము తొక్కిన తనము చదవలేదు కదనే బామ. అరే కూర్చోడు కూర్చీలు ఉన్నాయి పాలుగుండలోన మనకు.
అలాగనే
పండటానికి పానుపులుండాయి పాలుగుండలోన మనకు.
అలాగే కదా ప్రాణేశ్వర.
అవును దేవి. భామ కొండమ్మ దేవి, ఎన్ని కలిగిన నీవు అజారమున దాదులతోన చెల్లెలతోన దుఃఖపోతున్న కారణములు ఏమిటి బామ?
నాదా ప్రాణేశ్వర. అలాగనే తెలియదు ప్రాణేశ్వర.
చెప్పు.
గోవింద ఏమి ఉన్నా గాని ఏమి బలమో పాలుగొండలోనా, మన పాలుగొండలోనా.
ఏమిటి బామ?
అవును ప్రాణేశ్వర. గోవింద కులముద్ధరించను ఆరు మంది కొడుకులు కలిగారే
అవును దేవి.
నా ప్రాణనాదా.
మరి ఏమి కొరత కలిగినది బామ?
గోవింద గోత్రమెత్తియో పాడదానికి ఆహార బల లేదే,
గోవిందా నారాయణ.
నీకు ఆహార బల లేదే.
అవునా బామా?
అవును ప్రాణేశ్వర. గోవింద ఆడబాల సంతానము పైన ఆశ కలిగే నాదా, నాకు ఆశ కలిగే నాదా.
ఎంత మాత్రము బాధపడవలదు దేవి.
అవును ప్రాణేశ్వర. గోవింద నారాయణ వైకుంఠవాస గోవింద. నాదా ప్రాణేశ్వర, కులము ఉద్ధరించడానికి మన గర్భవాసమున ఆరు మంది కుమారుల సందున ఆడబాలిక జన్మించలేదని ఎప్పుడూ నా మనసు చింతపోతూ ఉన్నది ప్రాణేశ్వర.
దేవి, అవును. ఆహా, అదేమిటి బామ, ఆడబాల సంతానము లేదని ఆ జారమును చింతపోతున్నావు కనుక ఇప్పుడు.
అవునండి.